Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని శ్రీహరి నగర్లో ఉన్న శ్రీ చైతన్య పాఠశాలలో ప్రీ ప్రైమరీ, ప్రైమరీ విద్యార్థులచే ముందస్తు దీపావళి ఉత్సాహంగా నిర్వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి దీపాలతో పాఠశాల ప్రాంగణాన్ని వెలుగులతో ప్రకాశవంతం చేశారు. అనంతరం దుర్గామాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. చిన్నారులు సంప్రదాయ వేషధారణలో పాల్గొని, దీపాలను వెలిగించి, బాణసంచా కాల్చి ఆనందించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు శ్రీదేవి మాట్లాడుతూ, పురాణాల ప్రకారం దీపావళి చెడుపై మంచి విజయానికి ప్రతీక అని తెలిపారు. శ్రీరామచంద్రుడు రావణుడిని సంహరించిన సందర్భమే దీపావళికి మూలం అని వివరించారు. విద్యార్థులు పండుగ వెనుక ఉన్న ఆధ్యాత్మికతను అర్థం చేసుకుని ఆనందంగా జరుపుకోవాలని సూచించారు. అలాగే పండుగ సమయంలో పాటించాల్సిన భద్రతా జాగ్రత్తల గురించి వివరించి, పర్యావరణానికి హాని చేయని గ్రీన్ క్రాకర్లు మాత్రమే ఉపయోగించాలని విద్యార్థులను ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అవుతుంది అవుతుంది. Okay okay.